Hello, hi, good morning friends. ఒక చిన్న మాట మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. ఇప్పుడు మాత్రము నా లైఫ్ చాలా బాగా లీడ్ చేస్తున్నాను. ఇంత మంచి లైఫ్ అనేది లీడ్ చేయడానికి కారణం నేను Shivasai multi producer company limited అనే సొసైటీలో వర్క్ చేస్తున్నానని మీకు ప్రతిసారి చెప్తూనే ఉంటాను కదా ఫ్రెండ్స్. ఈ సొసైటీలోకి రాకముందు నాకు ఒక గోల్ అనేది ఉండేది. ఒక ఏంది అంటే ఒక హండ్రెడ్ మెంబర్స్కి ఏదో ఒక ఉపాధి అనేది ఇప్పియాలి, హండ్రెడ్ మెంబర్స్కి వాళ్ళకి ఏదో ఒక జాబ్ లాగా ఇచ్చి వాళ్ళకి ఎంతో కొంత ఇంట్లోకి ఇన్కమ్ అనేది ఇప్పించే దిశగా ఒక ఏదో ఒక వర్క్ చేసి చేయాలి అని అని చెప్పి ఒక ఆశ అనేది ఉండేది. కానీ ఆ ఆశ నాకు Shivasai multi producer company limited సొసైటీలో నెరవేరింది. స్టార్టింగ్లో ఒక ఫైవ్ మెంబర్స్ని కలిసి చేసాము, కానీ అది ఫెయిల్ అయిపోయింది. ఏమనంటే హండ్రెడ్ మెంబర్స్కి అట్లా చేయడానికి కోసం అని చెప్పి వర్క్ కోసం అని చెప్పి ఒక లోన్ పెట్టి మిషనరీస్ అవన్నిటి కోసం అని చెప్పి చెప్తే ఇంకా అది పది మందిలో పాము చావదు అన్నట్టు ఫైవ్ మెంబర్స్ని కలిసి చేసాము కనుక ఒకరికొకరు నాకేందంటే నాకేంది అన్నట్టు ఇంకా అట్లా అయిపోయేసరికి అది అక్కడే ఆగిపోయింది. ఆ గోల్ అనేది అక్కడే ఉండిపోయింది ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకోటి సొంతంగా చేద్దామంటేనేమో మధ్యతరగతి కుటుంబాలు ఇట్లా ఇలా ప్రతి ఒక్కరు మహిళకి తన కాళ్ళ మీద తను నిల్చుంటూ ఎంతో కొంత ఆదాయం అనేది తీసుకోవనే దిశగా ఉండాలి. వాళ్ళు వర్క్ చేసుకుంటూ వాళ్ళకు ఒక నేమ్ అనేది, వాళ్ళకు ఒక ధైర్యం, ఒక భరోసా అనేది ఉండాలి అని అని చెప్పి చాలాసార్లు అంటే నాకు కూడా అది నేను అనుభవించినాను కనుక కొంత మెంబర్స్కి అందరం కలిసి ఇలా చేయాలనే ఆశ అనేది ఉండేది. ఓకే, ఇంకా ఆశ అలానే ఉండిపోయింది. ఆ కోరిక, ఆ గోల్ సెట్ అవుతుందో లేదో ఈ జన్మలో అని అనుకున్నాను. కానీ ఇందులో హండ్రెడ్ మెంబర్స్ కాదు, థౌజండ్లకు థౌజండ్లే ఏ ఇన్కమ్ ఇప్పించేటట్టు నేను రెడీ అయ్యాను. ఎందుకు అంటే చాలా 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 మంచి అవకాశం అనేది ఉంది శివసాయిలో. మన మహిళలకి సరే స్టడీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. స్టడీ ఉన్న వాళ్ళకి సమయం ఉండకపోవచ్చు, సమయం ఉన్న వాళ్ళకి స్టడీ ఉండకపోవచ్చు. అవి రెండు ఉన్న వాళ్ళకి ఇంట్లో ఒప్పుకోకపోవచ్చు. అట్లా రకరకాల ఇబ్బందులతోటి వాళ్ళు జాబ్ చేయాలి, మాకు ఒక ప్రత్యేకమైన గౌరవం, గుర్తింపు కావాలి అనే కలను కలగానే చాలా మెంబర్స్ నాలానే సమాధి చేస్తున్నారు.
అలా కాకుండా మన శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్లో వర్క్ చేసే ప్రతి ఒక్కరికి గౌరవం, గుర్తింపు, ఇన్కమ్, దాంతోపాటు వందల మందికి హెల్ప్ చేసే, వందల మందికి కూడా ఆర్థిక అభివృద్ధి ఇచ్చే అవకాశం అనేది ఉంది. ఇవన్నీ కూడా నేను చూస్తున్నారు కదా ఈ ఫొటోస్ వీడియోస్లలో, ఇవన్నీ కూడా శివసాయిలో వర్క్ చేయడం వల్ల నేనే కాదు, ఇంకా నాతో పాటు యాభై మెంబర్స్ అందరం కలిసి అట్లా టూర్కి వెళ్ళడం జరిగింది. మైండ్ రిలాక్సేషన్ కోసం అని చెప్పి చాలా చాలా బాగుంటుంది. ఇందులో ప్రతి ఒక్కరికి అవకాశం అనేది ఉంటుంది. మనం ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత గౌరవము, అంత ఇన్కము, మంచి లైఫ్ అనేది లీడ్ చేసే అవకాశాలు, మనకున్న కోరికలు నెరవేర్చుకోవాలంటే కనుక మనం ఏ కుదిరిన టైంలో తెలిసిన వాళ్ళకి చెప్పి వాళ్ళకి పొదుపు నేర్పి నేర్పించడం వలన వాళ్ళ అవసరాలకి వన్ రూపీ ఇంట్రెస్ట్ ద్వారా లోన్స్ ఇప్పించి వాళ్ళ అవసరాలు తీర్చడము. అదే కాకుండా ఇన్సూరెన్స్, హెల్త్, లైఫ్, చిల్ ఇట్లా పాలసీలు కూడా, ఇన్సూరెన్స్ పాలసీలు, రియల్ ఎస్టేట్ అని ఒకటే కాకుండా అన్ని రంగాల్లో ముందుకెళ్ళడానికి కోసం అని చెప్పి మనల్ని ట్రైనింగ్ ఇస్తూ, మనల్ని ముందుకు తీసుకెళ్తూ, మనలో ఉన్న టాలెంట్ని బయటికి తీస్తూ ఇట్లా మళ్ళీ ninety nine point nine percent మహిళలమే అందరం కలిసి. అందుకు అందువలన కూడా ఇంకెవరికి కూడా ఏమి ఇబ్బంది అనేది కూడా ఉండదు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆఫీస్కి వెళ్ళాలి, అక్కడ ఆఫీస్లో ఉండాలి, బాక్స్ తీసుకొని అన్నట్టు ఉండదు. మళ్ళా సమయంతో కూడా సంబంధం లేదు, చదువుతో సంబంధం లేదు. చదువు కూడా ఉండాలి, చదువు కూడా ఖచ్చితంగా ఉండాలని కూడా అన్నారు. మంచి టాలెంట్, పది మందికి హెల్ప్ చేయాలి. నా ఇంట్లోకి కూడా నేను మంచి ఇన్కమ్ అనేది తీసుకోవాలి, నా లైఫ్ మంచిగా లీడ్ చేసుకోవాలి అని గోల్ ఉన్న ప్రతి ఒక్కరూ ఇందులో మా శివసాయిలో మాత్రం ప్రతి ఒక్కరూ వాళ్ళ గోల్ని మాత్రం నెరవేర్చుకుంటున్నారు. చాలా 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 హ్యాపీగా ఉంటాం అందరం కలిసి. Shivasai multi producer company limited అనే సొసైటీ నాకు దొరకడం చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇంత మంచి అవకాశం అనేది అంటే ఒక్కొక్కసారి అంటారు కదా, ఏమని అని అంటే లక్ష్మీదేవి ఒకేసారి వచ్చి తలుపు తడుతుంది, వచ్చినప్పుడే తీసుకో తీసుకి తీసుకొని తలుపు లక్ష్మీదేవిని ఆహ్వానించాలి అని. సేమ్ అలానే నేను కూడా తట్టినప్పుడు లక్ష్మీదేవి వచ్చి శివసాయి రూపంలో ఆహ్వానించాను. అందుకని నా లైఫ్ ఇంత మంచిగా లీడ్ అవుతుంది.
ఇదన్నమాట. చూడండి ఎంత బాగుంది అని అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కరు చూస్తూ ఉంటే. ఒకప్పటి కమలనేనా తను అని చెప్తుంది. సరే, ఏదైనా సరే మనకు ఒక గోల్ అనేది ఉండాలి, ఒక లక్ష్యంతో వర్క్ చేయాలి. నేను అనుకున్న లక్ష్యం కోసం అని చెప్పి నేను వర్క్ చేయడం వలన ఈరోజు నేను వేల మందికి ఆదర్శంగా ఆదాయం ఇచ్చే దిశలో ప్రతి ఒక్కరికి ఒక మంచి అమ్మ స్థానంలో ఉంచింది నన్ను Shivasai multi producer company limited society. ఇలాంటి సొసైటీ దొరికినప్పుడు ప్రతి ఒక్కరూ అదృష్టం ఇలా వస్తూ ఉంటుంది. వచ్చినప్పుడు తలుపు తెరిచి ఆహ్వానించండి. ఆహ్వానించి అద్భుతమైన జీవితాన్ని లీడ్ చేయండి. అవకాశాన్ని మాత్రం ఎవరు కూడా వచ్చిన అవకాశాలను తీసుకోవాలి తప్ప పక్కన పెట్టకూడదు. ఏ రూపంలో ఏ అవకాశం ఎలా వస్తుందో తెలియదు. ఆ రోజు కనుక నేను నేను చేయను అని అనుకుంటే నా పరిస్థితి ఎలా ఉండేదో, ఇప్పుడు నా జీవితము నా జీవితమే కాదు, నా పిల్లలది, నా రిలేషన్స్ది నైంటీ నైన్ పర్సెంట్ నాకు ఎవరో తెలియని వాళ్ళు కూడా చాలా మెంబర్సు నాకు రిలేషన్ చేసింది Shivasai multi producer company limited. ఇలా ఇంకా ఎంతో మెంబర్స్కి ఆహ్వానం అనేది ఉంది రమ్మని చెప్పి, కానీ ఇక వినియోగించుకుంటున్నారు చాలా వరకే అర్థం చేసుకొని. ఇట్లా ఇది నా లైఫ్లో జరిగిన ఎందుకో మీతో పంచుకోవాలని అనిపించింది ఫ్రెండ్స్. ఇలా చాలా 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 కష్టాలు అనుభవించి అనుభవించి ఇప్పుడు మాత్రం ఆ భగవంతుడి దయ వల్ల శివసాయి నీడలో ఇలా నా లైఫ్ అనేది లీడ్ చేసుకోవడం జరుగుతుంది. చాలా ఆనందకరమైన జీవితం మాత్రం పొందుతున్నాను. నేను ఒక్కదాన్నే కాకుండా నేను చదివిన చదువుకి నాకు జాబ్ రావడమే చాలా చాలా కష్టము. అలాంటిది వేల మెంబర్స్కి జాబ్ పెట్టించి ప్రతి నెల శాలరీ ఇప్పిస్తూ ఉన్నాను. అందుకు చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్.
Very good morning. Good afternoon.